మంది బీసీలు, ఎస్సీ, ఎస్టీ సోదరులు సంబంధించిన వాళ్ళు అక్కడ వాళ్ళు ఏం మాట్లాడారో కూడా చెప్పాల్సిన అవసరం నా పైన ఉంది. జంగా కృష్ణమూర్తి గారు యాదవ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళ పార్టీ ఎమ్మెల్సీ, బీసీ, అదేవిధంగా బీసీ సెల్ అధ్యక్షుడు. ఆయన ఒకే ఒక మాటలో బీసీలకి వైకాపా పార్టీలో న్యాయం జరగట్లేదని చెప్పే పరిస్థితి మనందరం చూసాం. వాళ్ళ పార్టీకి చెందిన కర్నూలు ఎంపీ పద్మసా పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన సంజీవ్ కుమార్ గారు ఏకంగా వైకాపా పార్టీలో బీసీలు అంటే చిన్న చూపు చెప్పే పరిస్థితి. వాళ్ళ పార్టీకి చెందిన సీనియర్ శాసన సభ్యుడు పార్థసారథి గారు ప్రజలు నన్ను గుర్తించారు కానీ జగన్ గారు కనీసం కలిసేదానికి నాకు ఒక్క ఒక్క అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదని చెప్పే పరిస్థితి ఈ రోజు మనందరం చూస్తున్నాం. ఇంకా వాళ్ళ పార్టీకి చెందిన దళిత నాయకులు ఏం చెప్పారు కూడా మీకు నేను తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్యే ఎలిజా గారు జగన్కి దళితులు అంటే గౌరవం లేదని చెప్పారు. ఇంకొక ఎమ్మెల్యే ఆర్థర్ గారు దళిత ఎమ్మెల్యే అంటే వైసీపీలో స్టిక్కర్కే పరిమితం చేస్తారని చెప్పే పరిస్థితి మనందరం చూసాం. అమ్మా, జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీ సోదరులకు రావాల్సిన అనేక సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశాడు. స్థానిక సంస్థ ఎన్నికల్లో మనకు రావాల్సిన పది శాతం రిజర్వేషన్ కూడా తగ్గించి పదహారు వేల ఐదు వందల బీసీ సోదరులకి పదవులు దూరం చేశాడు. అంతేకాదు, బీసీ సోదరులంటే కేసులు పెడుతున్నారు. ఇప్పటికి ఇరవై ఏడు వేల మంది బీసీ సోదరులపైన దొంగ కేసులు పెట్టి జైలుకు పంపించాడు ఈ ప్రభుత్వం. అంతెందుకు, అమర్నాథ్ గౌడ్ అన్న కుర్రోడు తల్లి, వాళ్ళ అక్కని వైకాపా నాయకుల బిడ్డలు ఏడిపిస్తున్నారని వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. ఊరు పెద్దలకి వెళ్ళి కంప్లైంట్ చేశారు. అతను కంప్లైంట్ చేశారని వైకాపా నాయకుడు కొడుకులు వెళ్ళి అమర్నాథ్ గౌడ్ని చితకబాదారు. అతను చదువుతున్న పుస్తకాల నుంచి కాగితాలు చింపి నోట్లో కుక్కేసి కాలు చేతులు కట్టి బతకుండగా అతన్ని తగలబెట్టి చంపేశారు తల్లి, తగలబెట్టి చంపేశారు. ఆ వైకాపా నాయకుడు బిడ్డ జైలుకెళ్ళి బయటకు వస్తే ఊరేగింపుతో ఊరేగింపుతో ఊరిలోకి తీసుకెళ్లే పరిస్థితి తల్లి. ఇది ఈ ప్రభుత్వానికి బీసీలంటే గౌరవం. చూడండి ఎంత అన్యాయం. ఒక కుర్రోడు మంచి భవిష్యత్తున్న అమర్నాథ్ గౌడ్ని ఎట్లా చంపేశారో మీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకా దళితుల్ని కూడా వదిలిపెట్టలా.
మాస్క్ అడిగినందుకు నర్సీపట్నంలో ఉన్న ఒక అద్భుతమైన డాక్టర్ డాక్టర్ సుధాకర్ గారిని పిచ్చోడం చేసి చంపేసింది ప్రభుత్వం. ఇంకో పక్కన ఇసుక దండా జరుగుతుందని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసిన వరప్రసాద్కి అదే పోలీస్ స్టేషన్లో గుండు కొట్టించారు వైకాపా నాయకులు. తూర్పుగోదావరి జిల్లాలో మనం చూసాం, వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యని అతి కిరాతకం కొట్టి చంపేసి శవాన్ని డోర్ డెలివరీ చేశాడు. ఆ అనంతబాబు బయటికి వస్తే ఇప్పుడు వెళ్ళి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ పక్కన కూర్చుంటాడు. జగన్ సమీక్ష చేస్తే జగన్ పక్కన కూర్చుంటాడు. ఇదేనా దళితులకి నువ్వు ఇచ్చే గౌరవాన్ని ఈ సభాముఖంగా నేను జగన్ని ప్రశ్నిస్తున్నా. ఇంకా తల్లి, మీ లోకేష్ ని చూసినా జగన్ గజగజా వణుకుతాడు తల్లి. ఆనాడు నేను పాదయాత్ర ప్రారంభిస్తే ఆనాడు నేను పాదయాత్ర ప్రారంభిస్తే నన్ను అడ్డుకునేదానికి జియో వన్ తీసుకొచ్చాడు తల్లి. నేను మీతో మాట్లాడాలని వస్తే నా మైక్ లాక్కుంటారు, నుంచుని ప్రజలకి చేయి ఊపాలని నేను అనుకుంటే స్టూల్ లాక్కుంటారు. ఇంకా నేను బండి ఎక్కి చేయి ఊపితే ఆ బండి కూడా లాక్కుని తీసుకెళ్లారు తల్లి. అడుగడుగునా నన్ను ఇబ్బంది పెట్టారు. కానీ ఆనాడే జగన్ చెప్పా, ఈ లోకేష్ తగ్గేదే లేదు. ఇప్పుడు ఎర్ర బుక్కమైన కూడా కేసు పెట్టారు తల్లి. ఎర్ర బుక్లో ఏముందో మీకు చెప్తా, కానీ ఎర్ర బుక్ పైన కూడా కేసు పెట్టారు తల్లి. ఊరూరు లోకేష్ బుక్ చూపిస్తున్నాడు, మేము లోకేష్ ని అరెస్ట్ చేయాలి, నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయమని జడ్జి గారి దగ్గరికి వెళ్ళారు తల్లి. చూడండి, ఈ ఎర్ర బుక్ చూస్తే కూడా వణికిపోతున్నాడు. అందుకే తాడేపల్లి పిల్లి అంటాను జగన్ని. My dear Jagan, నాది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం, నీది రాజారెడ్డి రాజ్యాంగం. నేను ప్రజల్లో ఉంటే నువ్వు పరదాల్లో ఉంటావు. నేను స్టాన్ఫర్డ్ ఎంబీఏ అయితే నువ్వు టెన్త్ క్లాస్ పేపర్ లీక్ లో పోలీసులు కొట్టిన వ్యక్తివి. నేను ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేస్తే కనీసం రోడ్డు పైన పడిన గుంతలు మీరు పూడ్చలేకపోతున్నారు. నేను టీసీఎల్, హెచ్సిఎల్, ఫాక్స్కాన్, జోహో లాంటి కంపెనీలు తీసుకొస్తే మీరు boom boom, president medal, Andhra Gold తీసుకొచ్చిన కంపెనీలు. అమ్మా, జగన్ ఒక అద్భుతమైన కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ తల్లి. ఏంటది? కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ తల్లి. ఆయనకి రెండు బటన్లు ఉంటాయి తల్లి. మీ కంపెనీది ఒకే ఒక బటన్ బులుగు బటన్ తల్లి. కానీ బల్ల కింద ఎర్ర బటన్ ఉంటుంది తల్లి. ఆ బులుగు బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్లో పది రూపాయలు పడుతుంది. నేను ఒప్పుకుంటా, నేను ఒప్పుకుంటున్నా, పది రూపాయలు పడుతుంది. కానీ ఎర్ర బటన్ నొక్కుతాడు తల్లి, వంద రూపాయలు ఉష్ణం పోతుంది తల్లి.
పైనున్న బటన్ నొక్కినా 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 అంటాడు, మళ్ళీ కిందున్న బటన్ గురించి చెప్పడు తల్లి. కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు. ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాధుడే బాధుడు. గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధర పెంచి, గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు పెంచి, ఇంటి పన్ను పెంచి, boom boom president medal Andhra gold ధరలు పెంచి, తల్లి రేపో మాపో వాలంటీర్ వాసు ఇంటికి వస్తాడు తల్లి, ఒక గొట్టం తీసుకొచ్చి ఉఫ్ అని ఊదమంటాడు తల్లి. ఊదద్దమ్మా, ఊదితే అమ్మా ఇంత గాలి పీల్స్తావా అని గాలి పైన కూడా పన్నేసి బాధుడే బాధుడు చేస్తాడు ఈ జగన్. ఈ మధ్యన తల్లి వాలంటీర్ వాసు ఇంటికి వచ్చి ఒక మాట చెప్తున్నాడు, తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలోకి వస్తే సంక్షేమ కార్యక్రమాలన్నీ కట్ చేస్తారని అబద్ధ ప్రచారం చేస్తున్నారు. అవునా కదా తల్లి? అరే వాలంటీర్ వాసులు చెప్తున్నా, అన్నగారు ముఖ్యమంత్రి అయినప్పుడు మీరు ఇంకా పుట్ల, అన్న విశ్వవిఖ్యాత నడ